అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, కొత్త వాళ్ళతోనే తంటా అంతా, పాత వాళ్ళతో ఇబ్బంది లేదు, తంటా అంతా కొత్త వాళ్ళతోనూ కొత్త వాళ్ళతోనూ అని అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకయ్యా అంత మాట మన అధ్యక్షుల వారు అన్నారంటే, గత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్ని ఎన్నికలలో గెలవటమే ఏకైక ఎజెండాగా కూటమిగా ఏర్పడినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు కలిసి పోటీ చేయటం జరిగింది. కారణాలు ఏవైనా కావచ్చు, అత్యధిక సీట్లలో కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వటం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా కూడా సహజంగా చంద్రబాబు నాయుడు గారు కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సి అంటే ఇవా ఇవాళ ఇవ్వాల్సి వస్తే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి కానీ అక్కడ టికెట్ ఇవ్వడు. సరే, ఈసారి ఎందుకనో యువనేత లోకేష్ బాబు గారి యొక్క చొరవతోనూ, అంటే ఇంకా ముప్పై సంవత్సరాల పాటు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలంటే లోకేష్ బాబు వయసుకు తగ్గట్టుగా యూత్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే కానీ కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇవ్వటం జరిగింది. అందులో యూత్కి ఎక్కువ అవకాశం ఇవ్వటం జరిగింది. సరే, ఎట్టకేలకు ఇచ్చిన వాళ్ళందరూ ఎక్కువ మెజార్టీ గెలుపొందడం జరిగింది. సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ గెలుపొందడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. అసలు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఎందుకు వస్తున్నాయి ఈ సమస్యలు అని అన్నట్లయితే మీకు ఒక విషయం తెలుసుకోవాలి. ముఖ్యంగా నిరంతరము ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను అబ్జర్వ్ చేస్తూ, వాళ్ళ పనితీరును అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ర్యాంకులు ఇచ్చేటటువంటి అలవాటు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆది నుంచి ఉంది. ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడూ ప్రజలతో కలిసి మాట్లాడుతూ రివ్యూ చేస్తూ ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, వాళ్ళ ప్రజలు వాళ్ళ వాళ్ళ మీద ప్రజల ప్రజలకి ఎలాంటి అభిప్రాయం ఉంది, ఈ విధంగా ఫీడ్బ్యాక్ అనేది గ్యాదర్ చేస్తుంటాడు. అదే అదేవిధంగా దానిలో భాగంగా రెండు రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నేతలతో పోలిట్ బ్యూరోతో సమావేశం అయినప్పుడు ఈ వ్యాఖ్య చేయటం జరిగింది. పాత వాళ్ళతో ఇబ్బంది లేదు, తంట అంతా కొత్త వాళ్ళతోను కొత్త వాళ్ళతోనేను అని చెప్పడం జరిగింది. ఒక ఒక ఎమ్మెల్యే పూర్తిగా పేరు కూడా బయట పడటం జరిగింది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్.
ఇతను యువత అయితే కాదు కానీ కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేనే. అంటే అప్పుడు దాకా అనంతపురంలో ఉన్నటువంటి ప్రభాకర్ చౌదరిని కాదని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఇవ్వటం జరిగింది. సరే, కారణాలు ఏవైనా కావచ్చు, ఇవ్వటం జరిగింది. దానికి ప్రభాకర్ చౌదరి కూడా అగ్రీ చేయడం జరిగింది. ప్రభాకర్ చౌదరి కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ జగన్ను ఓడించడమే ధ్యేయంగా, అందరికీ అది ఒకే ఒక జెండా, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, పని చేయటం జరిగింది. మెజార్టీ మంచి మెజార్టీతోనే గెలుపొందడం జరిగింది. సరే, తర్వాత పరిణామాలు ఏం జరిగినా కానీ వాళ్ళిద్దరుగా పడకపోవటం, ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవటం, ఒకరినొకరు విమర్శించుకోవటం, ఈ పరి అనేక పరిణామాలు జరుగుతున్నాయి. దాని మీద ప్రభాకర్ చౌదరి కూడా అధిష్టానానికి కంప్లైంట్ చేయటం, అధిష్టానం కూడా పిలిచి మాట్లాడటం, అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ని అనేక రకాలుగా మాట్లాడుతూ తిడుతూ మాట్లాడటం, అది ఆ వీడియో వైరల్ కావటం, ఇవన్నీ జరిగింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిచి ఒకటికి రెండు సార్లు కలిసి అతను సీరియస్గా వార్నింగ్ ఇవ్వటం, పద్ధతిగా మార్చుకోకపోతే మిమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టాల్సి వస్తుంది, మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా వెనుకాడము అనే విధంగా చెప్పడం జరిగింది. సరే, ఇక మనం రాష్ట్రం మొత్తం మీద ఈ కొత్త ఎమ్మెల్యేలు కానీ తీసుకున్నట్లయితే అసలు సమస్య ఎక్కడ వస్తుందంటే, తెలుగుదేశం పార్టీకి ఒక పూర్తి సెటప్ అనేది ఉంటుంది. ఒక కన్స్ట్రక్షన్ కన్ కన్స్ట్రక్టెడ్ పార్టీ అంటే కింది స్థాయి నుంచి బూత్ లెవెల్ నుంచి పై లెవెల్ వరకు ఒక క్యాడర్, మంచి క్యాడర్ కలిగినటువంటి పార్టీ. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇటువంటి కన్స్ట్రక్టెడ్ క్యాడర్ కలిగినటువంటి పార్టీ ఏ రాజకీయ పార్టీలో లేదు. కాబట్టి ఇక్కడేమవుతుంది, ప్రతి నియోజకవర్గానికి పర్టికులర్గా ఒక తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనేది ఉంటుంది. వాళ్ళు గత ముప్పై ముప్పై ఐదు నలభై పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ నడిచే వాళ్ళు కొందరైతే, ఐదు పది సంవత్సరాల ముందు పార్టీలో వచ్చి పార్టీ పూర్తిగా వాళ్ళ బ్లడ్ మొత్తం, వాళ్ళ శరీరం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ భావాజాలం భావజాలంతో నిండిపోయిన వాళ్ళు. అంటే పార్టీ ఎవరైనా మారచ్చు, ఏ నాయకులైనా మారుతుంటారు, కానీ వాళ్ళైతే మారరు. వాళ్ళు ఖచ్చితంగా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరికి టికెట్ అనేవని కానీ వాళ్ళే ఉంటారు, వాళ్ళే ఎలక్షన్ చేస్తూ ఉంటారు. ఇది మనం గత చాలా సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఆల్రెడీ ఒక ఇన్ఛార్జ్, కొత్తగా వచ్చే ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకముందు ఒక ఇన్ఛార్జ్ ఇక్కడ పాతుకుపోయి ఉంటాడు. ఆ ఇన్ఛార్జీతో వాళ్ళందరికీ ఒక బాండింగ్ ఏర్పడి ఉంటుంది.
కొత్తగా వచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చి వాళ్ళని నిలబెట్టినప్పుడు, సరే ముందు టికెట్ అనౌన్స్ చేసినప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఇన్ఛార్జి కొంత మనసు నొచ్చుకోవటం, కొన్ని రోజుల పాటు దూరంగా ఉండటం, అలా ఏ కొన్ని ఉంటాయి. దానివల్ల అతను అమ్మిట ఉన్నటువంటి క్యాడర్ కూడా అయిష్టంగా నిదానంగా నిదానంగానే ఎంట్రీ ఎట్టకేలకు పూర్తిగా ఎలక్షన్ అయితే చేస్తుంది. ఎలక్షన్ చేయటం వల్లనే వాళ్ళు గెలుపొందారు. ఇక ఎలక్షన్ తర్వాత ఏమవుతుందంటే ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే గారు నా నాకంటూ ఒక క్యాడర్ ఉండాలి, నా మనుషులు ఉండాలనే ఒక ఆలోచన మొదలయ్యి, ఆ ఆలోచన ప్రకారం పాత క్యాడర్ను ఎన్నో సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తుల్ని కొంచెం వాళ్ళ వాళ్ళ వైపు అయిష్టంగా చూడటం, వాళ్ళని కొంచెం దూరం పెట్టడం, ఇట్లా వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంటుంది. ఇక్కడ ఈ ఈ గెలిచినటువంటి ఎమ్మెల్యే దగ్గర అంతా చాలామంది మీరు చూస్తూనే ఉంటాం, పార్టీ ఏదన్నా కానీ రాజకీయ బ్రోకర్లు, రాజకీయ డలార్లు అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు అధికారం ఎటుంటే అటు వెళ్తారు, ఆ అవకాశం ఎటుంటే అటు పోయి ఎమ్మెల్యే దగ్గర చుట్టూ తిరుగుతూ వాళ్ళకి ఉన్నాయి లేనిపోని సాడీలు చెప్పడం ఇలా చేస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు కొత్తగా వచ్చిన చోట ఇది మరీ ఎక్కువ. సరే, ఎప్పుడైతే ఎమ్మెల్యేకి పాత క్యాడర్కి కొంచెం దూరం ఉంటుందో ఇటువంటి వాళ్ళు అందరూ ఎంటర్ అవుతారు. అదేవిధంగా ఇంకా కొంత కొత్తగా ఉండే రాజకీయ బ్రో రాజకీయ బ్రోకర్లు ఏంటంటే మీడియా జర్నలిస్టు మీడియా అని పేరు చెప్పుకొని వాళ్ళు కూడా రాజకీయ బ్రోకరిజం నేర్చుకొని ఉన్నారు బాగా చాలామంది. వీళ్ళందరూ ఈ పాత క్యాడర్ మీద, ఎందుకంటే మళ్ళీ పాత పాత క్యాడర్ అనేది ఎమ్మెల్యేకి దగ్గరైతే మనకు మళ్ళీ ఎక్కడ సమస్యలు వస్తున్నాయో, మనకెక్కడ పనులు కావాలనే ఉద్దేశంతో ఈ పాత క్యాడర్ని ఎమ్మెల్యేకి కలవనీయకుండా చేస్తూ ఉంటారు. ఈ పాత క్యాడర్ ఎమ్మెల్యేలకు మధ్య దూరం పెంచుతూ ఆ పాత ఇన్ఛార్జీని బూచిగా చూపిస్తూ మీరు ఇక్కడ జరిగే విషయాలన్నీ వీళ్ళు ఎత్తపోయి పాత ఇన్ఛార్జీతో చెప్తుంటారు. పాత ఇన్ఛార్జీకి వీళ్ళు దగ్గర, పాత ఇన్ఛార్జీకి కుడి కుడి చేయి లాంటి వాళ్ళు, ఎడమ చేయి లాంటి వాళ్ళు, ఇటువంటి అన్నీ లేనిపోని చెప్తూ ఎమ్మెల్యేకి వాళ్ళకి మధ్య దూరాన్ని పెంచుతారు. ఈ దూరాన్ని పెంచడం వల్ల ఎప్పుడు నుంచో సీనియర్ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు పార్టీలో ఉన్నటువంటి క్యాడరు వాళ్ళని కోరుకులేరుగా. వాళ్ళకి జిల్లా మొత్తం పరిచయాలు ఉంటాయి, రాష్ట్రం మొత్తం కూడా పరిచయాలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ విధా విధి విధానాలు పూర్తిగా జీర్ణి జీర్ణించుకొని పోయి ఉంటాయి. ఇక వాళ్ళు వేలు ఆ ఎమ్మెల్యే మీద అసంతృప్తి వెళ్ళగక్కటం, ఆ ఎమ్మెల్యే చిన్న విషయం చేసినా కూడా దాన్ని భూతద్దంలో పెట్టి చూడటం, తప్పులు ఎతకటం చూస్తూ ఉంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానానికి పార్టీ సిద్ధాంతాలకి కొంత తేడా ఉంటుంది. వాళ్ళు ఇవన్నీ అడ్జస్ట్ అయ్యి అర్థం చేసుకొని పోయేసరికి కొంత టైం పట్టుద్ది. టైం పట్టదు, కానీ టైం పట్టేటట్టు చేస్తారు ఈ రాజకీయ బ్రోకర్లు. ఎందుకంటే అత ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి పాట పాత క్యాడర్తో కానీ పూర్తిగా కలిసిపోతే ఇంక అక్కడ ఎటువంటి ప్రాబ్లం రాదు.
ఆటోమేటిక్గా నడిచిపోతూ ఉంటుంది, పరిపాలన నడిచిపోతూ ఉంటుంది. ఇక్కడ ఈ పాత క్యాడర్ని పూర్తిగా దూరం పెట్టడం వల్ల ఈ విధానంలోనూ కొత్తగా వచ్చే కమిటీలలోనూ లేదా కొత్తగా వచ్చే వర్క్స్ వర్క్స్లోనూ పథకాలలోనూ అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయ బ్రోకర్లకి ఎమ్మెల్యే ఎక్కువ విలువ ఇస్తుంటాడు, అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు విలువ ఎక్కువ ఇస్తుంటాడు. దీనివల్ల పాత క్యాడర్ పూర్తిగా దూరం అవుతూ జరుగుతూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఎన్నోసార్లు హెచ్చరించారు, మీరు అందరిని కలుపుకొని పోవాలి, మీరు వన్ టైం ఎమ్మెల్యే కాకూడదు, మళ్ళీ మళ్ళీ మీరు రాజకీయాలలో ఉన్నట్లయితే ఉండాలనుకుంటే మీరు అందరిని కలుపుకొని పోవాలి, ఎటువంటి సమస్యలు రాకూడదు, మీరు ఇలాగే ఉన్నట్లయితే నేను మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా వెనకాడనని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ కూడా వాళ్ళలో కొంతమంది ఏమో మార్పు వచ్చినట్టు కనబడతారు, కొంతమందిలో అయితే అసలు మార్పు రాదు. చాలా చిన్న సమస్య. ఈ ఎమ్మెల్యేలు, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలందరికీ can media తరపున నేను చేసే విజ్ఞప్తి కూడా ఒకటే, ఎగ్జిస్టింగ్లో పార్టీలో ఎవరైతే నాటుకొని పోయి ఉంటారో, పార్టీ క్యాడర్ ఎప్పటి నుంచో ఉంటుందో వాళ్ళకి మీరు విలువ ఇవ్వండి. అంటే మీరు కొత్తగా చేర్చుకున్న వాళ్ళకి, మీకు కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి విలువ ఇవ్వద్దు, వాళ్ళని దూరం పెట్టమని ఎవరు చెప్పట్లేదు. మీరు పార్టీ ఒక పార్టీలోకి వచ్చి పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు పార్టీలో ఉండే క్యాడర్ మొత్తం నీ వాళ్ళే. ఇక్కడ నీ వర్గం, ఇంకొకరి వర్గం, ఆ వర్గం అనేది ఉండదు, అందరూ తెలుగుదేశం పార్టీ వర్గమే. కాబట్టి ఈ విధంగా మీరు వైరుధ్యం తేవటం వల్లనే వచ్చే సమస్య అది. కాబట్టి కొత్త ఎమ్మెల్యేలందరికీ మళ్ళీ can media తరఫున మా విజ్ఞప్తి, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో హెచ్చరిస్తూ మాట్లాడటం, చెప్పటం, మిమ్మల్ని వన్ టు వన్ కూడా కొంతమందికి చెప్పడం జరిగింది. మీరు ఇప్పుడైనా పార్టీలో సీనియర్లు ఎవరు, ఎప్పటి నుంచి ఎవరు ఉన్నారు అనేది తెలుసుకొని పార్టీ క్యాడర్తో కలిసి కూర్చొని మాట్లాడుకొని క్యాడర్ను దగ్గరికి తీసుకొని మీరు కానీ పోయినట్లయితే ఎటువంటి సమస్యలు రావు. ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసి గెలవాలన్నా, మీరు రాజకీయాల్లో సుదీర్ఘకాలం కొనసాగాలన్నా కూడా అందరూ నా వాళ్ళే అనే ఒక సదభిప్రాయం మీలో ఉండాలి. వీళ్ళు వాళ్ళ వర్గం, వీళ్ళు వీళ్ళు వర్గం, వీళ్ళు నా వర్గం అనేది కానీ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.